సంగారెడ్డి ముత్తంగి టోల్గేట్ వద్ద హర్యానా నుంచి అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని పటాన్చెరు ఎక్సైజ్ అధికారులు పెద్ద మొత్తంలో పట్టుకున్నారు. పట్టుబడిన మద్యం విదేశీ మద్యమా, నకిలీ మద్యమా అనేది తెలుసుకునేందుకు కెమికల్ నాన్ సైన్స్ ల్యాబ్కు పంపి తేల్చనున్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ పరిధిలోని ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్డు వద్ద ఎక్సైజ్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పదంగా వెళ్తున్న కారును తనిఖీ చేయగా భారీ మొత్తంలో మద్యం పట్టుకున్నారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా deputy commissioner of prohibition and excise Harikishan media సమావేశంలో ఇందుకు సంబంధించి పూర్తి వివరాలను వెల్లడించారు. నవీన్ కుమార్ పాట్లావత్, ఈటీఆర్ నాయక్ మహేంద్ర ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ వాహనం బీదర్ నుంచి వస్తుండగా ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేపట్టగా మద్యం బాటిళ్లు, కాట్లను పట్టుకున్నారు. ఇక హర్యానా నుంచి తెస్తున్న ముప్పై నాలుగు కాటలలో నాలుగు ఎనిమిది బాటల మధ్య ఒక వాహనం స్వాధీనం చేసుకొని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు.
ఆ రూట్ వాచ్లో భాగంగా ఒక వెహికల్ మనకి మనకి సంఘ అంటే బీదర్ హైవే మీద నుంచి మనకు లోపల రావడం జరిగింది. ఆ ఒక టాటా సుమో అనుమానాస్పదంగా మన సిబ్బంది ఆపడానికి ట్రై చేయగా తప్పించుకోవడానికి ట్రై చేశారు. ఇమీడియట్గా మా వాళ్ళు టాటా సుమోని అడ్డం పెట్టి ఆ వెహికల్ని ఆపడం జరిగింది. ఆప్ ఆపడం జరిగిన తర్వాత ఆ ఎస్యూవి ఫైవ్ హండ్రెడ్ మహీంద్రాగా దాన్ని చూసుకొని దాన్ని ఆపడం జరిగింది. జరిగిన తర్వాత ఆ వెహికల్లో ఏముందని చెక్ చేయగా ఇద్దరు అందులో ఇద్దరు పర్సన్స్ వాహనంలో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు. వారు ఒకరు పాత్లావత్ టీక్యా నాయక్ సన్ ఆఫ్ సేవ్యా, దేవునిగుట్ట తండా, పెద్దరవల్లి, బాలనగర్ మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఇంకోతను సామర నవీన్ కుమార్ సన్ ఆఫ్ మల్లయ్య, ఇతను తెల్కపల్లి నివాసి. వీళ్ళిద్దరూ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు అనగా మేము హర్యానా నుంచి వస్తున్నామని తెలిపారు. తర్వాత వెహికల్ ఏముందనగా కొంచెం తడుబాటు పడ్డాగా వెనక డిక్కీలో పోయి చెక్ చేయగా మనకి కొన్ని కాటన్లు అనుమానాస్పదంగా కనిపించాయి. అనుమానాస్పదంగా కనిపించేసరికి ఆ కాటన్లు ఏమున్నాయని చూడగా అందులో మద్యం బాటిల్ ఉన్నాయి. ఆ మద్యం బాటిల్ మీద ఎలాంటి మనకు జనరల్గా ఏంటంటే మన తెలంగాణకు సంబంధించిన లిక్కర్ మీద మన per sale only per sale only Telangana అని ఒకటి ఎంఆర్పి రేటు ప్లస్ హాలోగ్రామ్తో సహా బాటిల్ మీద అఫిక్స్ అయి ఉంటాయి. ఈ బాటిల్ మీద ఏంటంటే ఆ బ్రాండ్ నేమ్ తప్ప, బ్రాండ్ మ్యానుఫ్యాక్చర్ రేటు తప్ప అండ్ ఇవి ఇంపోర్టెడ్ బై కంపెనీ అంటే మనకు బ్లాక్ లేబుల్, రెడ్ లేబుల్ అయితేనేమో డయాజో కంపెనీ బెంగళూరు, సివాస్ రీగల్ అయితే మనకి పెర్నో రికార్డు ఢిల్లీ తెప్పించినట్టు ఉండే తప్ప వాటి మీద ఎలాంటి అధికార లేబుల్స్ కానీ ఎలాంటివి లేవు. అంటే మీరు ఎక్కడి నుంచి తెస్తున్నారు కదా, తర్వాత మేము హర్యానా నుంచి తెచ్చుకుంటున్నాము అని చెప్పారు. వాటిని తర్వాత మా స్టాఫు చాలా క్షుణ్ణంగా పరిశీలించగా వాటి మీద ఎలాంటి మన తెలంగాణ రాష్ట్రం సంబంధించిన లేబుల్స్ కానీ హాలోగ్రామ్స్ కానీ ఏవి లేవు ఏవి లేవు అని నిర్ధారించుకున్న తర్వాత ఆ ఇద్దరు పర్సన్స్ని అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ చేయగా ఇది ముఖ్యంగా ఈ టీక్యా మరియు నవీన్ కుమారు, కాట్రావత్ రవీందర్, ఇతను గతంలో అప్పాయిపల్లి అప్పాయిపల్లి గ్రామము, లింగాల మండల్, మనకు తెలకపల్లి స్టేషన్ పరిధిలో, అంటే నాగర్ కర్నూలు కర్నూలు జిల్లా పరిధిలో ఉంటుంది. అతని ఆదేశాల మేరకు ఈ నవీన్ కుమారు మరియు టీక్యా ఈ లిక్కర్ని హర్యానా నుంచి ఐదు లక్షల డెబ్బై వేలు చెల్లించి దాదాపుగా ముప్పై నాలుగు కాటన్ల విదేశీ మద్యం, ఇందులో రెడ్ లేబుల్ పంతొమ్మిది పెట్టెలు పద్దెనిమిది పెట్టెలు, బ్లాక్ లేబుల్ పదమూడు పెట్టెలు, జెన్సన్ ఒక పెట్టె, శివాస్ రీగల్ రెండు పెట్టెలు ఈ మద్యము వాళ్ళు తీసుకురావడం జరిగింది.
ఇది విదేశీ.
దీనికి.